హాయ్ గైస్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేనైతే షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను మేము మోనాస్కి వెళ్ళామనేసి. సో అక్కడైతే ఇవి ఇలా మోనా స్టాచ్యూస్ అయితే అమ్ముతున్నారు. మా ఆయన వద్దు అని చెప్పిన వినకుండా అవైతే తీసుకున్నాడు. యాక్చువల్లీ స్టాచ్యూ కలర్ అయితే వైట్ కలర్లో ఉంటుంది. సో అదైతే అంత షో లుక్ రాదనేసి మా ఆయన వుడ్ లాగా ఉండేది ఆ కలర్లో అయితే తీసుకున్నాడు. సో లైటింగ్ కూడా ఉంటుంది దానికి, మనం సెల్ఫ్లో అయితే వేసుకోవచ్చు ఓపెన్ చేసి. సో పీస్ అయితే చాలా యూనిక్గా ట్రెండింగ్గా బాగుంది షో పీస్ ఇది. మీకు ఈ పీస్ నచ్చినట్టయితే కామెంట్ కూడా చేయండి బాగుంది అనేసి. మా ఆయనకి మరి అది ఎందుకు నచ్చిందేమో నాకైతే అర్థం కావట్లేదు. అతను చెప్పిన రేట్లో సగంకైతే ఇచ్చాడు. ఇంకా ఈ మోనాస్ అవుట్ సైడ్ లుక్ అయితే చూడండి ఎలా ఉందో. మొత్తము సెక్యూరిటీస్, ఇంకా ఎక్కువ పోలీస్ వాళ్ళు, ఆర్మీ వాళ్ళు చాలా మంది అయితే ఉన్నారు. ఒకరైతే మమ్మల్ని వెళ్ళమని చెప్పారు, 5 మినిట్స్లో వచ్చేస్తామంటే. ఇంకా వేరే వాళ్ళైతే లేదు ఇవాళ అయితే కుదరదు, మీరు రేపు రండి, క్లోజింగ్ టైం అయిపోయింది, వెళ్ళడానికి అనుమతి లేదని తనైతే వెళ్ళనివ్వలేదు. సో ఇంకా తనే ఫొటోస్ అయితే తీసాడు మాకు, బయట నుంచి ఫొటోస్ దిగేసి వెళ్ళండి అనేసి. అక్కడ వాళ్ళైతే మాకు చాలా మంది అయితే హాయ్ కూడా చెప్పారు. ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయాము. క్లైమేట్ లొకేషన్ చూడండి ఎలా బాగుందో, బాగుంది కదా ఇలా లొకేషన్ ఇది. చాలామంది ఇండోనేషియా ఆర్మీ వాళ్ళు అయితే అక్కడ సెక్యూరిటీగా ఉన్నారు. ఇంకా మేమైతే రిటర్న్ అయితే వచ్చేసాము. మీరు వీడియోలో చూడొచ్చు. ఇంకా చూడండి ఇలా స్టాచ్యూస్ కన్స్ట్రక్షన్స్ ఎంత బాగున్నాయో. ఇందులో ఇక్కడ చాలా ఐటమ్స్ అయితే బ్రిటిష్ కాలం నాటి వాళ్ళవే. వాళ్ళు పరిపాలించేటప్పుడు అవన్నీ కొంచెం స్ట్రాంగ్గానే, అన్ని దేశాల్లో కూడా స్ట్రాంగ్గానే ఉన్నాయి. మన దేశాలకు వచ్చి దోచుకున్నా కానీ కొంచెం కట్టడాలు అలాంటివి కొన్ని స్ట్రాంగ్గానే కట్టెళ్ళారు వెళ్తూ వెళ్తూ. సో ఇంకా ట్రాఫిక్ అయితే ఎక్కువ ఉంటుంది ఈవినింగ్ టైంలో ఇక్కడ. ఇంకా మేమైతే దివాళీ రోజు ఆఫ్టర్నూన్ నుంచి అయితే వెళ్ళాము. ఇంకా నాన్ స్టాప్గా 4 అవర్స్ అయితే జర్నీ కూడా చేసాము మేము. సో అవన్నీ తిరుగుతూ చూస్తూ ఉన్నాము. ఈవినింగ్ అవుట్ ఆఫ్ కంట్రీస్లో ఎక్కువ రోడ్స్ కానీ క్లైమేట్ ఇంక ఎన్విరాన్మెంట్ అవన్నీ కొంచెం క్లీన్ అండ్ గ్రీన్గానే ఉంటాయి, బాగుంటాయి అవైతే కొంచెం చెప్పొచ్చు బాగా. ఈ సిటీ అయితే ఇండోనేషియా క్యాపిటల్ జకార్తా అనమాట. మనకు కూడా మెయిన్ సిటీస్లో అయితే ఉంటుంది నీట్గానే, చాలా వరకు బెటరే. చూడండి వీడియోలో పెద్ద పెద్ద బిల్డింగ్స్ అయితే ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇప్పుడు మనకు కూడా హైదరాబాద్లో బాగా డెవలప్మెంట్ చేశారు, చాలా బాగుంది అక్కడ కూడా. మా డ్రైవింగ్ సార్ అయితే డ్రైవింగ్ బాగా చేస్తాడు. సో నిదానంగా బాగానే తీసుకెళ్తాడు, ప్రాబ్లం ఏమి ఉండదు. సో భయపడకుండా ఎంత దూరమైనా వెళ్ళిపోతాను. చూడండి పెట్లు పెట్లు బిల్డింగ్ ఎంత బాగుందో. అదిగో ఆ దూరంగా కనిపించేవి మా ఇంటి దగ్గర ఉండే బిల్డింగ్స్ అనమాట. ముందు వీడియోలో కూడా చాలా టైమ్స్ అయితే నేను చూపించున్నాను మీకు. ఆ పొడుగ్గా తెల్లగా కనిపించే ఆ బిల్డింగ్స్లోనే ఎక్కువ మన ఇండియన్స్ ఉంటారు. అశోకుడు ఇక్కడ కూడా చెట్లు నాటించినట్టున్నాడు, మన అశోకుడు కాదులేండి. సో ఇక్కడ ఇది మెయిన్ రోడ్ అనమాట, బాగుంటుంది. వీడియోని ఎండ్ వరకు అయితే చూసి వీడియోకి లైక్ కూడా ఖచ్చితంగా మర్చిపోకుండా కొట్టేసి వెళ్ళండి. ఇక్కడ ఎక్కువ ఎలక్ట్రిక్ బస్సెస్ అండ్ ఎక్కువ స్కూటీ యూస్ చేస్తారు. ఒక 10 మందిలో ఒకరికి బైక్ అలా ఉంటుంది, అందరు ఎక్కువ స్కూటీసే యూస్ చేస్తారు. లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైనా కూడా. ఇదైతే కేమల్ మాలు.
మాకు కొంచెం దూరమే, ఒక 10 కిలోమీటర్స్ అలా వస్తుందేమో, కానీ దూరంగానే అనిపిస్తుంది ట్రాఫిక్లో అలాగా. నేనైతే సెకండ్ టైం వస్తున్నాను. ఫస్ట్ టైము ఇండోనేషియా వచ్చిన స్టార్టింగ్లో ఒకసారి వచ్చాను జనవరిలో, మళ్ళీ ఇప్పుడే వెళ్తున్నాను. బాగుంటాయి ఇక్కడ అన్నీ దొరుకుతాయి, A to Z items. కొంచెం ఎక్స్పెన్సివ్ కూడా ఉంటుంది. మంచి బ్రాండెడ్ ఐటమ్స్ అయితే దొరుకుతాయి. ఇక్కడ మనం ఇంకా ఎంట్రన్స్లో వెళ్ళేటప్పుడు మన బైక్ ఎన్ని గంటలు మనం అక్కడ షాప్ చేస్తామో దాన్ని బట్టి మనకి ఛార్జ్ అయితే చేస్తారు. సో మనం అయితే ఇక్కడ ప్రెస్ చేసి ఆ స్లిప్ అయితే తీసుకోవాలి. మళ్ళీ మనం బయటికి వెళ్ళాలంటే ఆ స్లిప్ చూపిస్తేనే వెళ్ళగలము. ఇక్కడ చూడండి ఎన్ని వెహికల్స్ అయితే ఉన్నాయో, అన్ని స్కూటీసే. అక్కడ అంతమంది స్టాఫ్ వర్క్ చేసే వాళ్ళు ఉన్నారో తెలీదు, అంతమంది షాపింగ్కి వచ్చారో కూడా అర్థం కాలేదు. చాలా వెహికల్స్ ఉంటాయి ఇప్పుడు. మా ఆయనకైతే ఇంకా బిజీగా ఫోన్స్ అనమాట ఆఫీస్ దగ్గర నుంచి. సో ఇంకా ఫోన్ అయితే మాట్లాడేసుకుని ఇంక ఇద్దరం అయితే లోపలికైతే వెళ్ళిపోయాము. ఎంట్రన్స్ అయితే నాలుగు వైపుల నుంచి ఉంటుంది, మనము ఏ వైపు నుంచి అయినా వెళ్ళొచ్చు. ఎంట్రన్స్లో వెళ్ళగానే ఫస్ట్ అయితే హోమ్ కేర్ అన్ని హోమ్కి సంబంధించి ఐటమ్స్. సో మాకు అవేం నీడేం లేదు, మేము ఇక్కడ ఏమేమి కొనుక్కోము, ఇక్కడ ఉండం కాబట్టి. ఓవెన్స్, ఎలక్ట్రిక్ ఐటమ్స్ అవన్నీ ఇంట్లో మనం యూస్ చేసుకునే ఐటమ్స్. మనమైతే ఎంట్రన్స్లో ఫస్ట్ వెళ్ళంగానే మనకైతే నమస్తే చేస్తారు ఎవరైనా అక్కడ. మేము ఓన్లీ ఆ రోజు సరే ఖాళీగా ఉన్నాం కదా వెళ్ళాలనేసి వెళ్ళాం అంతే. సో ఇంకా బాడీ కేర్ ఐటమ్స్ కొన్ని, ఇంకా స్నాక్స్ అయితే తీసుకున్నాను. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, మీకు మేమేం తీసుకున్నామో కూడా అర్థమవుతుంది. సో ఇక్కడ మొత్తం ఇది రెడ్ అండ్ కాంబినేషన్లోనే ఉంది. సో ఇంకా కమింగ్ సూన్ క్రిస్మస్ వస్తుంది కదా, సో క్రిస్మస్ థీమ్ కూడా ఏర్పాటు చేశారు ఇక్కడ. కొంచెం బాగుంది.
ఇటు చూడు.
మా ఆయన అయితే క్లిక్ చేయమని చెప్పి ఫొటోస్ అయితే తీసాను. సో ఇది చూడండి ఇదంతా ఎలా ఉందో క్రిస్మస్ది. సో క్రిస్మస్ అప్పుడు ఇంకా వీలైతే అప్లోడ్ చేస్తాను దానికి సంబంధించి, మళ్ళీ వెళ్ళం కాబట్టి. సో మాల్ చూడండి ఎలా ఉందో, డైమండ్ లాగా. ఇక్కడ మాల్స్ అయితే నిజంగా చాలా అంటే చాలా క్లీన్గా ఉంటాయి, అస్సలు డస్ట్ ఉండదు, చిన్న స్లిప్స్ కూడా అసలు కింద ఉండవు, అంత నీట్గా ఉంటుంది. మాకు కావాల్సింది ఓన్లీ చిన్న చిన్న ఐటమ్స్ కాబట్టి ఒక చిన్న బాస్కెట్ అయితే తీసుకొని సో మాకు కావాల్సిన ప్లేస్కి అయితే మేము వెళ్తున్నాము. బట్టలు వాష్ చేయడానికి లిక్విడ్స్, సర్ఫ్ వాటి కోసమే మేము వెళ్ళాము. ఇంకా బాడీ కేర్ ఐటమ్స్ కోసము, ఇంకా స్నాక్స్, ఇంక ఇంట్లో ఉండి బర్రెలా తిని పడుకోవడమే కదా. సో ఇంకా దానికోసం అయితే నేను స్నాక్స్ తెచ్చుకోవడానికి వెళ్ళాను ఇంట్లో టైం పాస్ కోసం.
ఇంట్లో ఖాళీగా ఉండి తినడం తప్ప ఇంకేం చేయగలను చెప్పండి. ఖాళీగా టైం పాస్ అవ్వాలంటే కనీసం తిండైనా ఉండాలి కదా. సో అందుకోసమే తెచ్చుకోవడానికి వెళ్ళాను.
మేమైతే హోమ్కి యూస్ చేసే ఐటమ్స్ అయితే మేము ఏం కొనము, ఏమైనా ఇంటికి తీసుకురావడానికి వీలవుతుంది అలాంటి ఐటమ్స్ మేము ఇక్కడ తీసుకుంటాము. ఇంతవరకు అయితే ఏం తీసుకోలేదు, అంత అవసరం కూడా రాలేదు మాకైతే. సో ఇంకా ప్రజెంట్ అయితే ఇంకా తినడానికి కావాల్సిన వాటి కోసం అయితే వెళ్ళిపోయాము. కొంచెం టైం అయితే నాతో అతను తిరిగి సో బాడీ కేర్ ఐటమ్స్ అయితే అవన్నీ తీసేసుకుని ఇంకా అలాగే లేట్ అయిపోద్ది అనేసి తనైతే స్నాక్స్ తీసుకోవడానికి వెళ్ళిపోయాడు. నేనైతే ఇవి తీసుకుంటూ ఉన్నాను. సో లిక్విడ్స్ ఇవి బట్టలు వాషింగ్ అనమాట. మనకి ఏ ఐటమ్స్ కావాలన్నా వాటికి సపరేట్గా ర్యాక్స్ అండ్ రోస్ అయితే ఉంటాయి. మనం ఈజీగా అయితే వెళ్ళి ఫైండ్ అవుట్ చేసుకుని మనకు నచ్చినవి అయితే తెచ్చుకోవచ్చు. అన్ని లిక్విడ్స్ ఐటమ్స్ కూడా అన్ని లోకల్ బ్రాండ్స్ ఇండోనేషియావే అనమాట. ఒక 2-3 ఐటమ్స్ అయితే మనకు ఇండియాలో దొరికే కూడా ఇక్కడ దొరుకుతాయి. ఇదైతే బై వన్ గెట్ వన్ లాగా సమ్ ఏదో ఆఫర్. సో నేనైతే ఆ బాక్స్ కోసమే ఆ లిక్విడ్ తీసుకున్నాను.
ఇది కూడా బాగుంది, కుంకుమ
చూడండి లిక్విడ్ ఇది ఎక్స్పైర్ అయిపోయిందేమో చూస్తున్నాను. అంటే తక్కువ కాస్ట్కి ఇస్తున్నప్పుడు ఎక్స్పైరీస్ ఖచ్చితంగా మనం చూసుకోవాలి, మర్చిపోకుండా మనం తక్కువకి వస్తుంది కదా అని చెప్పేసి తీసేసుకుంటాము. ఎక్స్పైరీ లేదా 1 or 2 మంత్స్లో త్వరగా అయిపోతాయి అలాంటివి మాత్రమే ఎవరైనా బై వన్ గెట్ వన్ లేదా తక్కువ కాస్ట్కి పెడతారు.
అవును.
ఇదైతే మైదా పిండి, ఇంకా ఇవి పప్పులు అన్ని, చక్కెర, రోజ్ బ్రాండ్ ఇక్కడ దొరుకుతుంది బాగా చక్కెర అయితే. ఇంకా పప్పులు, ఉప్పులు, కిచెన్ వేర్ ఐటమ్స్ అవన్నీ. సో అవి కూడా నాకేం నీడ్ లేదు. అవన్నీ మీకు మా ఇంటి దగ్గర సూపర్ మార్కెట్లో తెచ్చేసుకుంటాం మంత్లీ వన్స్. ఇంక ఇవన్నీ కుకింగ్కి సంబంధించినవి, I mean పప్పు దినుసులు, చిన్న చిన్నవి మసాలాలు అవి ఉంటాయి కదా అవన్నమాట. ఇలాచి, green cardamom and black cardamom, javitri అవన్నమాట. ఇక్కడ కొన్ని కొన్ని మాల్స్లో మన స్పైసెస్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. ఇవన్నీ ఇండోనేషియా వాళ్ళ స్పైసెస్ అనమాట. చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా డ్రై చిల్లీ అంటే ఈ వీడియో మీకు చూపిద్దామని తీసాను. ఇక్కడ ఏంటంటే మన ఐటమ్స్ అయితే ఎక్కువ దొరకవు, వీళ్ళ లోకల్ ఫుడ్ వాళ్ళవే దొరుకుతాయి. సో మన దొరకడం కొంచెం కష్టము, దొరికినా కొంచెం ఎక్కువ ఎక్స్పెన్సివ్ ఉంటుంది, 2-3 రెట్లు ఎక్కువ ఉంటుంది కాస్ట్ కూడా. ఆ బాక్స్లలోంచి మనం తీసుకొని ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకోవచ్చు. చూడండి బెల్లంలో ఎన్ని రకాలు ఉన్నాయో. ఇవైతే ఎగ్స్ చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో ఎగ్స్. నేనైతే ఇక్కడికి వచ్చాక బ్లాక్ కలర్ ఎగ్ కూడా చూశాను, చాలా ఇది అనిపించింది నాకైతే. మీకైతే వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ కొట్టడం అయితే మర్చిపోకండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇవైతే చిన్న చిన్న రొయ్యలు అన్నమాట, ఇప్పుడు చూస్తుంటాం కదా, సో అవి. కానీ ఇవి ఎందుకు మెత్తగా ఉంటాయి. ఇంకా రొయ్య పొట్టు, ఇంకా చిన్న రొయ్య పొట్టులో 2-3 రకాలు ఉంటాయి కదా, మీడియం సైజు, లిటిల్ సైజు అలాగా. ఇవన్నీ డ్రై సీ ఐటమ్సే మాత్రం. కానీ మా ఆయన ఎందుకు తీసుకుంటా అంటే తీసుకుని ఇవ్వలేదు నన్ను. నాకైతే షాపింగ్ మీద నేను ఆ ఐటమ్స్ తీసుకునే ఇంట్రెస్ట్లోనే ఉన్నాను. సో వీడియో కూడా నేను సరిగ్గా అయితే తీయలేదు. సో కొన్ని కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను. ఫుల్ వీడియో అది కూడా మా ఆయన తీశాడు. సో ఇంకా నేను ఇంకొచ్చే చలికాలం కాబట్టి బాడీకి వ్యాజ్లిను, ఇంకా ఫేస్కి ఒక స్క్రబ్ అయితే ఒకటి తీసుకున్నాను. ఇంకా పౌడర్స్, ఇద్దరికి డిఫరెంట్ ఆఫ్ షాంపూస్ కూడా తీసుకున్నాము. ఒక రైస్ బ్యాగ్ కూడా తీసుకున్నాము. ఇంకా ఇవైతే అవన్నీ స్నాక్స్. ఇవి స్నాక్స్ అయితే అవన్నీ మా ఆయన తీసుకొచ్చేసాడు. ఏవి తినాలో అవంటి అతను చూసి తెస్తాడు, ఏవైతే అవి కొన్నివ్వడు నాకైతే అసలు. బిల్ ఎంత అయి ఉంటుందో కామెంట్ చేయండి. బిల్ ఏమో కానీ కవర్ మాత్రం 50 రూపాయలు అయింది. సో అప్పటికి మేము దివాళీ రోజు కదా వెళ్ళాము. సో టైం అయిపోతుంది అనేసి త్వర త్వరగా అయితే తీసుకున్నాము. ఎందుకంటే మాకు ఇంటి దగ్గర కింద చిన్న పిల్లలు ఉన్నారన్నమాట. సో వాళ్ళతో అయితే సెలబ్రేట్ చేసుకుందాము పిల్లలతో అనేసి టైం అయిపోతుంది అనేసి త్వర త్వరగా మాకు కావాల్సిన మాత్రమే తీసుకొని వెళ్ళిపోయాము. కొంచెం ఇంకా సో నాకు తెలియకుండా తనైతే ఐస్ క్రీమ్ కూడా తీసుకొని ఉన్నాడు. సో బిల్లు గురించి అయితే నాకు తెలియదు, తీసుకోవడం వరకే నా బాధ్యత. ఇంట్లోకి ఏం కావాలన్నా, ఏం చేయాలన్నా, ఎలా ఫ్యూచర్ కూడా ఏంటి అనేసి మా ఆయన డెసిషన్ మీద జరుగుతాయి. తీసుకోవడం తినడం వరకే నా బాధ్యత అనమాట. ఒకరికి నచ్చకుండా ఒకరు మేము ఎప్పుడు ఏది చేయము. ఇంకా వీడియో విషయానికి వచ్చేస్తే మాత్రము మేము చెప్పులు ఎప్పుడు పడితే అప్పుడు తీసుకోమండి. అంటే మీరు షో అనుకోండి, లేదా ఓవర్ యాక్షన్ అనుకోండి, ఏమైనా అనుకోండి, యానివర్సరీకి అండ్ బర్త్డేస్కి మాత్రమే, మా స్పెషల్ వాటికి మాత్రమే. బట్టలైనా కానీ ఇంకేదైనా మేము న్యూగా ఏం పర్చేస్ చేయాలన్నా కానీ ఆ రోజు కోసం వెయిట్ చేసి ఆ రోజు పర్చేస్ చేస్తాం ఏదైనా కూడా అవకాశాన్ని బట్టి. మా ఆయనకైతే మాత్రం యానివర్సరీకి ఖచ్చితంగా మంచి చెప్పులు అయితే కొంటాము. లాస్ట్ ఇయర్ ఎగ్జాక్ట్గా మా అన్నయ్య పెళ్ళప్పుడు చెప్పులు తీసుకున్నాడు, అవి ఇప్పటికైతే అయిపోయాయి వాటి పని. సో మళ్ళీ ఇప్పుడు తన టర్న్ వచ్చేసింది. మిడిల్లో ఒక్కసారేమో స్లిప్పర్స్ తీసుకున్నాడు, అవి నార్మల్వి. సో ఇంకా ఒక జత షూ, ఇంకా మంచి చెప్పులు అయితే తీసుకున్నాడు. ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు అవే అనమాట.
మేము ఏం తీసుకున్నామో నెక్స్ట్ వీడియో కూడా క్లారిటీగా చూపిస్తాను. చూడండి, పిల్లలకి ఇంకా బొమ్మలు కూడా మంచిగా ఉన్నాయి కదా ఇక్కడ. సో మాల్ అయితే చాలా బాగుంది. ఇది ఓన్లీ వన్ సైడ్ మాత్రమే నేను చూపించింది, ఇంకో వైపు అయితే ఇంకోలాగా ఉంటుంది. నాలుగు వైపుల నుంచి నాలుగు లాగా. సో ఇక్కడ చూడండి, మేము ఫొటోస్ కూడా ఆల్రెడీ దిగాము, మీరు షార్ట్ వీడియోలు చూసుంటారు. సో చాలా మంది మాకు అక్కడ కనిపించిన వాళ్ళు దివాళీ విషెస్ కూడా చేశారు. ఇండోనేషియాలో పర్సన్స్, మన దివాళీ అని వాళ్ళకి తెలుస్తుంది కదా. సో ఇంకా ఈవినింగ్ వెళ్ళేసి, సో మాతో ఎప్పుడు ఉండే ఆ పిల్లలతో అయితే టైం స్పెండ్ చేద్దాం అనేసి త్వరగా అయితే వెళ్ళిపోయాము మేము. నార్మల్ అయితే లేట్గానే వెళ్ళుండే వాళ్ళము. సో ఈవినింగ్ అయితే అయిపోయింది 6, 7:30కి. మేము లోపల 1 అవర్ అలాగే ఉండింది అంతే. సో మాకైతే 20 రూపీస్ పడింది అంతే. షాపింగ్ అయితే అయిపోయింది. బిల్ ఎంత ఉంటుందో మీరు ఎగ్జాక్ట్గా కామెంట్ అయితే చేయండి అటు ఇటుగా. నేను ఇండోనేషియా మనీలో చెప్తున్నాను, 5.5 లక్ష అయింది మాకు. క్యాష్ లేదు, స్కాన్ చేయాలని చెప్పిందమ్మా, క్యాష్ తీసుకోమని చెప్పింది. సో స్కాన్ అయితే చేసేసి మేమైతే వెళ్ళిపోయాము. లైఫ్లో కొన్నిసార్లు ఇష్టం లేకపోయినా కానీ మన లైఫ్ మీద మనమే కొన్ని కండిషన్స్, కొన్ని అలవాట్లు అయితే మార్చుకోవాలి. అప్పుడే మనము ఒక ఇదిగా ఉండగలము. 7:30కి అయితే మేము ఇంటికైతే వెళ్ళిపోయాము. ఎవ్రీడే నైటింగ్ అయితే ఈ కెనాల్స్ చుట్టూ ఎప్పుడు స్ట్రీట్ ఫుడ్, ఎక్కువ మనుషులు అయితే జనాలు బాగుంటారు. అందరు జనరల్గా ఫ్యామిలీస్ అయితే ఎప్పుడు బయట కూర్చొని తింటూ ఉంటారు. ఇక్కడ బాగుంటుంది. సో కెనాల్స్లో బోటింగ్ కూడా చేస్తారు డే టైంలో అయితే. ఈ వీడియో అయితే దివాళీ రోజే అనమాట, నైట్. సో మేము ముందు షాపింగ్ చేసేసుకొని త్వర త్వరగా అయితే ఇంటికైతే వెళ్ళిపోయాము, ఆ పిల్లలతో అయితే టైం స్పెండ్ చేద్దాం అనేసి. వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో మరిన్ని విషయాలు ఇంకా అప్డేట్స్ ఏమైనా కావాలంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నేనైతే మీకోసం ఖచ్చితంగా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. వీడియోస్ అయితే కొంచెం లేట్ అవుతాయి, సో ఖచ్చితంగా అయితే చూడండి. మన ఛానల్లో ఇక్కడ what is what ఏంటి అనేసి నేను అప్లోడ్ అయితే చేస్తాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా మన వీడియోస్కి లైక్ అయితే చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. నేనైతే దివాళీ కోసం ఏం షాపింగ్ అయితే చేయలేదు, సో కావాల్సినవి కొన్ని తీసుకున్నాను అంతే. మీరు దివాళీ కోసం ఏం షాపింగ్ చేశారో కామెంట్ రూపంలో అయితే నాకు షేర్ చేయండి. దివాళీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో నెక్స్ట్ లాంగ్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ అయితే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. టాటా.